Hello everyone, నేను మీ Tejaswini. Welcome to mantejofficial. ఇంట్లో జరిగే చిన్న చిన్న ఫంక్షన్స్కి మన దగ్గరే ఉన్న ఐటమ్స్తో బ్యూటిఫుల్గా ఎలా డెకరేషన్ చేసుకోవచ్చో ఈ వీడియోలో నేను మీకు చూపించాలనుకుంటున్నాను అండి. లాస్ట్ ఇయర్ అట్లతద్ది ఫంక్షన్ చేసుకున్నాను. సో ఈ ఇయర్ అట్లతద్ది సెకండ్ ఇయర్ ఫార్మాలిటీస్ కోసం నేను మా ఇంటికి వెళ్ళినప్పుడు నేను చేసిన డెకరేషన్ మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో ఎండ్ దాకా చూసేయండి, మీకు తెలుస్తుంది అవుట్పుట్ ఎలా వచ్చిందో. ఇక్కడ నా దగ్గర ఉన్న డెకరేటివ్ ఐటమ్స్ ఒకసారి మీకు చూపిస్తున్నాను. నేను చూపించే డెకరేటివ్ ఐటమ్స్ నాకు తెలిసి అందరి దగ్గర ఆల్మోస్ట్ ఉంటుంది, ప్రతి ఒక్కరి దగ్గర ఇలాంటి ఆర్టిఫిషియల్ బంతి పూలు అండ్ డీమార్ట్లో దొరుకుతాయి ఆ పూల హ్యాంగింగ్స్. అండ్ ఇది నాకు తెలిసి అందరూ ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ థీమ్గా వాడుతున్నారు, బాగా trending అవుతున్నాయి. సో నేనైతే నా దగ్గర ఉన్న ఐటమ్స్, నా దగ్గర ఉన్న డెకరేటివ్ ఐటమ్స్తో నేను ఇలా అయితే చేశాను. సో మీకు ఎలా అనిపించింది అండ్ దీన్ని ఇంకేదైనా బెటర్ వేగా చేయొచ్చా, మీకు ఏదైనా సజెషన్స్ కానీ ఏదైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయటం మాత్రం అసలు మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. So please like, share and subscribe to mantejofficial.